మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఏదైతే పహల్గామ్లో పాకిస్తాన్ ఉగ్రవాదులు దాడి చేశారో అది భారతదేశ ప్రజలే కాదు, యావత్ ప్రపంచం మరి దాన్ని ఖండిస్తుంది. మరి దానికి బదులుగానే ఈరోజు మన మోడీ గారు, మన భారత సైన్యం ఉగ్రవాద స్థావరాల మరి దొరికిన వారిని అందరినీ కూడా మరి ధ్వంసం చేయడం జరుగుతుంది. మరి ఇటువంటి దాడులు ఇంకెప్పుడు కూడా మరి సామాన్యులపైన, ఒక టూరిజంకి వెళ్ళిన వాళ్ళపైన, భార్యలు పక్కన ఉండగానే భర్తలు చంపేసి మీకు దిక్కున్న వాడికి చెప్పుకోండి, వెళ్ళి మీ మోడీకి చెప్పుకోండి అంటే మరి మన మోడీ గారు ఆపరేషన్ సింధూర్ అనే మరి కార్యక్రమాన్ని చేపట్టి ఆ ఉగ్రవాద స్థావరాలన్నీ కూడా మరి ధ్వంసం చేసి 80 మందిని మట్టుపెట్టడం జరిగింది. మరి ఇప్పటికైనా సరే పాకిస్తాను ఇలాంటి దుశ్చర్యలు మానుకొని మరి ఏదైనా సరే ప్రజలకు మంచి జరిగే విధంగా ఉండాలి తప్పించి ఒక దేశాన్ని నాశనం చేద్దాం, ఒక దేశాన్ని ప్రజల్ని ఇబ్బంది పెడదామని ఆలోచిస్తే ఖచ్చితంగా భగవంతుడు క్షమించడు. మనందరూ భారతదేశ ప్రజలు అలాగే అందరూ కూడా అవసరమైతే ఒకవేళ నిజంగా మరి శత్రు దేశాలు మన పైన దాడి కానీ జరిగితే ప్రతి ఒక్కడు ఇంటికొక్క మనిషి బయలుదేరి అక్కడ యుద్ధం చేయవలసి ఉంటుంది. మరి దానికి అందరూ కూడా సిద్ధపడాలి. మరి నా ఈ మీడియా ముఖంగా మరి ఈ మాటలు నేను తెలియజేస్తున్నాను. జై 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 జవాన్, జై కిసాన్, భారత్ మాతాకి జై.
మొన్న టూరిస్టుల మీద జరిగిన దాడి, పహల్గాంలో జరిగిన దాడి చాలా అమానుషం. ఎందుకంటే పాకిస్తాన్ టెర్రరిస్టులు ఎంత దారుణమైన ఆలోచనతోటి మన ఇండియాలో చొరబడి, కాశ్మీర్లో చొరబడి టూరిస్టులకి చూడటానికి వెళ్ళిన టూరిస్టుల మీద ఎంత దారుణంగా కాల్పులు జరిపారంటే, తమ భర్తల్ని తన వాళ్ళ భార్యల ముందే కాల్చి, నుదుటి మీద కాల్చి, ఎవరు మీ దిక్కున్న చోట చెప్పుకోండి, మీ మోడీకి పోయి చెప్పండి అని చెప్పేసి మాట్లాడిన మాటలు చాలా దురదృష్టం. ఎందుకంటే ఒక సాటి మహిళగా ఒక భర్తని తన ముందు చంపుతుంటే భార్య ఆవేదన ఎలా ఉంటుందో మనందరికీ తెలుసు. ఎందుకంటే భర్తే ప్రాణంగా బతికే మన స్త్రీలు తన కళ్ళ ముందే తన ప్రాణం పోతుంటే ఎంత బాధపడుతున్నారో మనం అందరం చూసాం. ఆ రోజు కడుపు రగిలిపోయింది. ఈ కవ్వింపు చర్యలు ఎలాగంటే పాకిస్తాన్ టెర్రరిస్టులు ఆంధ్ర మన కాశ్మీర్ బోర్డర్ని ఆక్రమించుకోవాలని చెప్పేసి ఎప్పటి నుంచో వాళ్ళు దాడులు చేస్తూనే ఉన్నారు.
చేస్తూనే మేమే దాడి చేయట్లేదు, మాకేం సంబంధం లేదని చెప్తున్నారు. కానీ పాకిస్తాను ఈరోజు మూల్యం చెల్లించుకోక తప్పదు. ఈరోజు వాళ్ళకి ధీటుగా నరేంద్ర మోడీ గారు ధీటుగా సమాధానం చెప్పారు మొన్న జరిగిన అక్కడ పాకిస్తాన్లో. ఎందుకంటే అక్కడ పౌరులను ఎవరి మీద దాడి చేయలేదు, కేవలం టెర్రరిస్టుల మీద దాడి చేశారు మోడీ గారు. ఎందుకంటే ప్రతీకార చర్య ఉండాలి వాళ్ళు. ఎందుకంటే ఇప్పుడు కూడా కవ్వింపు చర్యలు, మాకేం సంబంధం లేదని చెప్పేసి పాకిస్తాన్ ఆర్మీ చెప్తుంది. కానీ టెర్రరిస్టులు చనిపోతే అక్కడికి వెళ్ళి వాళ్ళు చనిపోయిన దగ్గరికి వెళ్ళి వీళ్ళందరూ కలిసి వాళ్ళ జెండా కప్పుతున్నారు. ఏ సంబంధం లేకపోతే ఎందుకు జెండా కప్పుతున్నారు మీకు? అంటే మీ ప్రాణాలే ప్రాణాలు కానీ మా భారతదేశంలో ఉన్న మనుషులతో ప్రాణాలు కావా? మాకు ఆ బాధ ఉండదా? మీకు చనిపోయారని చెప్పేసి ఈరోజు గగ్గోలు పెడుతున్నారు కదా, మరి మాకు చనిపోయినప్పుడు మా వాళ్ళే మాకు ప్రాణాలు కదా, మాకు బాధ అనిపించలేదా? ఇది ఇలాంటి చర్యలు కరెక్ట్ కాదు. యావత్ భారతదేశ ప్రజలందరూ మోడీ సపోర్ట్గా, మోడీ ఏ పని చేసినా కరెక్ట్గా చేస్తారు, వాళ్ళకు ధీటుగా సమాధానం చెప్తారు. మళ్ళీ పాకిస్తాన్ కోలుకోనే దెబ్బ ఎవరైనా కొడతారు అంటే ఒక్క నరేంద్ర మోడీయే. మొనగాడు, మగోడు దెబ్బ అంటే ఏంటో చూపించారు ఆల్రెడీ. ఇక మీకు ప్రపంచంలో మీ పాకిస్తాన్ అనే లేకుండా చేయగలిగే దమ్మున్న నాయకుడు ఎవడైనా ఉన్నా అంటే మోడీ గారే. కాబట్టి ఇక నుంచైనా బుద్ధి తెచ్చుకొని మీ కవ్వింపు చర్యలు చేయకుండా మీ దేశాన్ని మీరు కాపాడుకోండి. మంచి పక్క దేశాన్ని స్నేహంతో మెలగాలి తప్పితే శత్రుత్వం తెచ్చుకొని మీరేం సాధించగలుగుతారు చెప్పండి. మనం అందరం కలిసికట్టుగా ఉండాలని చెప్పేసి మా భారతదేశం తరపున మీకు చెప్తున్నాము. ఇక్కడి నుంచైనా బుద్ధి తెచ్చుకొని బతికితే బాగుంటుంది. లేదు భారతదేశం మీద నేను యుద్ధం వెళ్తానని చెప్పేస్తే మీ ప్రపంచంలో మీ పాకిస్తాన్ అనే పేరు వినపడకుండా చేస్తాడు మోడీ గారు. ఖబర్దార్ అని చెప్పేసి మీకు హెచ్చరిస్తున్నాము.